హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. స్వయంగా మన ఆసరా చేయూత పథకం గురించి సీతక్క గారు ఈరోజు మాట్లాడుతూ ఆసరా చేయూత పథకం కింద డబ్బులు కూడా విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి ఇది ఒక పండగలాగా అయితే అనుకోవచ్చండి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు కూడా వస్తున్నాయి కాబట్టి ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈ వీడియో చూస్తే మీకు కొత్త పెన్షన్ సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం, ఓకేనా? వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 2,70,000 పైగా అయితే ఉన్నారండి. సో ఈ 2,70,000 పైగా ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల నుంచి అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది మన సీతక్క గారు. ఏంటంటే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నామని గతంలో మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత కూడా మన పథకం స్టార్ట్ అయితే అనుకున్నాం, కానీ కొన్ని రోజులు అయితే ఆపడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారికైతే ఆసరా చేయూత పథకం కింద డబ్బులు కూడా విడుదల అవుతున్నాయని మనకి ఈ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ముందుగా హామీ ఇచ్చిన విధంగానే వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే ఈ నెల నుంచి మనకైతే 4,016 రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వారికైతే 6,016 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇది ఒక గొప్ప శుభవార్త అనుకో, ఎందుకంటే దాదాపు సంవత్సరం దాటినా సరే మనకి ఎలాంటి డబ్బులు రాలేదని చాలామంది ఇప్పటికే బాధపడుతున్నారు. కాబట్టి మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇంత డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వానికంటే డబుల్ రేట్ అయితే వస్తున్నాయి. సో ఈ నెల నుంచి మనకైతే 1వ తారీఖున అయితే పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే అప్పుడైతే వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చిందా రాలేదని మీరైతే తప్పకుండా మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాత పెన్షన్దారులకి. అలాగే కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గత కొన్ని రోజుల క్రితం అప్లై చేసుకున్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో మీ అప్లికేషన్ కంప్లీట్ అయిపోతే మీకు కూడా మన ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఎవరైతే అర్హత కలిగి ఉన్న వారైతే అప్లై అయితే చేసుకున్నారో మీకైతే అప్లికేషన్ కంప్లీట్ అయ్యి ఉంటుందో వారికైతే ఈ నెల నుంచి కూడా మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మీరు కూడా డబ్బులు అయితే పొందుతున్నారు. కాకపోతే ఒకరోజు లేట్ అయినా సరే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.